YSM news కి స్వాగతం. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పండుగ వచ్చిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంతోషం వ్యక్తం చేశారు. ఒకే నెలలో పెన్షనర్లకు 4,408 కోట్లు ఖర్చు చేయడం చారిత్రాత్మకమని, ఇంతకంటే శుభదినం మరొకటి లేదని అన్నారు. మంగళగిరి నియోజకవర్గం పెనుమాకలోని ఎస్టీ కాలనీలోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబే లబ్ధిదారులకు పింఛన్ అందించారు. లబ్ధిదారుడు బాణావత్ పాములు నాయక్ కుటుంబానికి మొదటగా పెన్షన్ అందించారు. నాయక్ కూతురు ఇస్లావతి బాయికి వితంతు పెన్షన్, పాములు నాయక్ వృద్ధాప్య పెన్షన్, భార్య సీతాబాయికి రాజధాని పరిధిలోని భూమి లేని వారికి ఇచ్చే వ్యవసాయ కూలీ పెన్షన్ అందించారు. అనంతరం నాయక్ కుటుంబ సభ్యులతోటి కాసేపు సీఎం ముచ్చటించారు. నాయక్ ఇల్లు లేదని సీఎంతో చెప్పగా తక్షణమే ఇల్లు మంజూరు చేస్తున్నట్లుగా తెలిపి ఇంటి నిర్మాణానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు చేయాలని వెంటనే అధికారులను ఆదేశించారు. ఎస్టీ వాడలోనే తిరిగి స్థానికుల యోగక్షేమాలను కూడా అడిగి తెలుసుకున్నారు. అనంతరం మసీదు సెంటర్లోని నిర్వహించినటువంటి ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులు ప్రజలతో సీఎం చంద్రబాబు ముచ్చటించారు.